కావాలి, మేము ఎవరికి సంబంధించినటువంటి వాళ్ళు అని చెప్పేసి అడుగుతున్నాం మేము అందరం కూడా. ఏంటిది అసలు పని లేక వస్తున్నాం మేము? ఇది మంచిది కాదు సార్ ఇది. ఎందుకంటే లేదు మీకు వీలైనప్పుడు అక్కడ పెట్టండి మీటింగ్, అమలాపురంలోని ఒక మీటింగ్ ఇక్కడ, ఒక మీటింగ్ అక్కడ పెట్టండి. ఏంటి ఎందుకు మేము ఇక్కడ ప్రజాప్రతినిధులు కానీ ఎవరు మా సమస్యలకి పరిష్కారం ఎవరు చెప్తారు, ఎవరితో మాట్లాడాలి మేము? జిల్లా యంత్రాంగాన్ని నడిపించేటువంటి అధికారి ఎవరైతే ఉన్నారో ఆ అధికారి ఇంత ముఖ్యమైనటువంటి, నేను లాస్ట్ మీటింగ్లో చెప్పాను, మీరు అందరితోటి మాట్లాడి మీటింగ్ పెట్టండి అని చెప్పాను సార్ నేను మీకు. వాళ్ళ డేట్లు తీసుకుని పెట్టండి, మీరు ఏదో డేట్ పెట్టేస్తున్నారో వాళ్ళకి ఆఫీసర్లు కదా, జిల్లా అంతా తిరగాలి, రకరకాల పనులు ఉంటాయి, గవర్నమెంట్ నుంచి పనులు ఉంటాయి, లేకపోతే ఇక్కడ జిల్లాలో వాళ్ళు ముందు షెడ్యూల్ ప్రకారంగా ఉన్నటువంటి మీటింగ్లు ఉండొచ్చు, జిల్లాలో ప్రతిదీ కలెక్టర్ చూసుకోవాలి. అందుకని చెప్పి వారితో మాట్లాడి మీరు వాళ్ళ డేట్ తీసుకున్న తర్వాత మీటింగ్ పెట్టండి. మీరు మాట్లాడకుండా మాత్రం మీటింగ్ పెట్టొద్దన్నాను. 4 మీటింగ్లు జరిగితే ఎప్పుడు వచ్చినా సరే మళ్ళీ మమ్మల్ని అందరినీ తీసుకుని మీరు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తానంటున్నారు. ఇప్పుడు దీని గురించి ఇదేనా మీటింగ్ విషయం? దీనికైనా మమ్మల్ని అందరిని రమ్మంటా? అంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రజాప్రతినిధులుగా వాళ్ళ సమస్యలు ఎక్కడ పరిష్కారం అవుతాయి? ఈ సమస్యకి ఎవరు బాధ్యత తీసుకుంటారు? ఇది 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 ఈ రకం మీరు కలెక్టర్ గారితో మాట్లాడే ఏర్పాటు చేశారా లేదా? ఈ మీటింగ్ చెప్పండి, డేట్ తీసుకున్నారా లేదా? మేము మీటింగ్ పెడుతున్నాం, మీరు పలానా రోజున రావండి అని చెప్పడం కాదు కదా.
15
మీటింగ్ పెట్టుకుందాం, ఏ డేట్లో పెట్టుకుంటే బాగుంటుంది అనేటువంటిది 2-3 డేట్లు మీరు చెప్పారనుకోండి, వారు కన్వీనియంట్ ఉన్న డేట్ చూసి చెప్తారు.
మేము ముందే ఇన్ఫార్మ్ చేసాం సార్.
మీరు ఇచ్చే బిస్కెట్లు టీలు తాగటానికి కాదు కదా ఇక్కడ మేము ఇక్కడికి.
త్రిమూర్తి గారు, యాక్చువల్లీ ఇవాళ
మీరు ఇన్ఫార్మ్ చేయటం కాదండి, వాళ్ళ దగ్గర డేట్ తీసుకోవాలి మీరు అంటాను నేను.
త్రిమూర్తి గారు, నేను I tell you honestly, ఈ మీటింగ్ ఆయన ఆల్ కలెక్టర్స్ కన్సల్ట్ చేసి ఈరోజు షెడ్యూల్ చేయడం జరిగింది. His son has an elbow fracture, so he has to go to Hyderabad.
sir.
వాస్తవం ఇది. ఆయన లీవ్ అని చెప్పారు. సో అది పరిస్థితి. నేను I spoke to him personally, I had a program to meet also. అది పరిస్థితి. అండ్ రెండోది, రాజమండ్రి గారు కలెక్టర్కి సంబంధించి ఆయన special officer is there in Kakinada. ఈరోజు స్వచ్ఛాంధ్ర సీఎం గారి మీటింగ్ ఉంటే ఆల్ ఆఫ్ అస్ ఆ మీటింగ్ చూసుకొని నేను కూడా లేట్గా వచ్చాయి ఇవాళ. I came at 11:30. So ఈసారి మాత్రం ఆయన తప్పులేదు, ఆయన అందరినీ మాట్లాడి పాపం షెడ్యూల్ చేశారు. కానీ బట్ ఇవాళ son he had to attend, అది పరిస్థితి.
సరే, ఇప్పుడు మీరు ఆ విషయం చెప్పారు కాబట్టి నేను కూర్చుంటున్నాను తప్పితే, లేకపోతే నేను ఇప్పుడు బాయ్కట్ చేసి వెళ్ళిపోవాలి.
నాకు మీరు అడిగిన దాంట్లో ఉంది. నేను I tell you honestly
నేను 100% మాట్లాడేసి బయటికి వెళ్దాం అనేటువంటి ఉద్దేశం నాది.
త్రిమూర్తులు గారు, I 100% agree with you, but as a honest answer నేను I'm telling this మీకు.
మీరు
ఎందుకంటే నాకు మీరు చెప్పింది నాకు I know. ఈరోజు అందరు రావాల్సిన మీటింగ్ అన్ఫార్చునేట్లీ తనకి ఆ ఇష్యూ వల్ల he attend.
కాదు సార్, ఏ Department గురించి మీరు మాట్లాడినా, మేము మాట్లాడినా, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు మాట్లాడినా, ఏ డిపార్ట్మెంట్ గురించి మాట్లాడినా దాన్ని కోఆర్డినేట్ చేయవలసింది కలెక్టర్ గారు మీరే కదా. మరి మీరు లేకుండా మీటింగ్ జరిగితే.
మీరు అడిగింది నేను కాదనట్లేదు, నేను 100% you're right. But ఇవాళ అయితే మాత్రం all of us were supposed to, అంటే we had a lunch also program, but unfortunately అది ఇంకా అబ్బాయి he had to attend, he has to take తప్పదు.